Hi, this is Priya. Welcome to AJ News. గత కొంతకాలంగా తెలుగు రాష్ట్రాల్లో గంజాయి బారిన పడే వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతూ ఉండడంతో ఆందోళన కలిగిస్తుంది. ఈ మత్తులో పడి ఎందరో జీవితాలు నాశనమయ్యాయి. అయితే తొలిసారిగా ఆల్ ఇండియా ర్యాంక్ సాధించిన ఓ విద్యార్థి సైతం దీని బారిన పడడం ఆలోచింపచేస్తుంది. Hyderabad ప్రాంతంలోని శేరిలింగంపల్లి చెందిన జేఈఈలో జేఈఈ ఆల్ ఇండియా 800 ర్యాంక్ సాధించిన కురుమోతు రాథోడ్ నవీన్ నాయక్ అనే విద్యార్థి గంజాయికి బానిసై మత్తు పదార్థాలు తీసుకుంటూ ఉండగా సైబరాబాద్ పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు. అయితే ఆ యువకుడు మాట్లాడుతూ తాను డిప్రెషన్ నుండి బయటపడేందుకు గంజాయికి బానిసగా అయ్యాను అని, నాలాగా ఎవరూ కాకూడదు అని యువతకు పిలుపునిచ్చాడు. ఇక నుంచి గంజాయి మానుకోవడానికి ప్రయత్నిస్తానని తెలిపాడు. అయితే గంజాయి సేవిస్తే స్పెషల్ కిట్ల ద్వారా యూరిన్ టెస్ట్తో ఈజీగా కనుక్కోవచ్చు అని, ఎవరూ తప్పించుకోలేరు అని పోలీసులు స్పష్టం చేశారు. ఇలాంటి మరిన్ని వార్తలు మీ మొబైల్లోకి రావాలి అంటే కింద కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
Everyone, this Naveen. నేను ఎన్ఐటి ట్రిచిలో నుంచి డ్రాప్ అవుట్ అయ్యాను because of drugs. I been consuming drugs since 2018. I wanted to change my life, but I couldn't change because of all the addiction and other things, which was motivated by many people and other friends. Because of friendship, many people are getting into drugs and all other things. I want to tell through media that everyone should change looking after me. They have to change their friendships who are not allowed to consume drugs because it's harmful for life and harmful for all the families. అందరు యూత్ కి నేను చెప్పాలనుకుంటుంది ఒకటే, they have to change their life. ఎట్టి పరిస్థితుల్లో దీంట్లోకి వాళ్ళు వెళ్ళకూడదు. Because నా లైఫ్ కూడా నేను ఎంటర్ప్రినర్షిప్ చూస్ చేసుకున్నాక టెన్షన్స్ వల్ల తలకిందులు అయిపోతుంది. ఆ టెన్షన్స్ ని మీరు ఎలా చూడాలనుకుంటే దానికి వేరే ఫిజికల్ ఎక్సర్సైజెస్ ఉన్నాయి, యోగా కానీ వేరే ఎలా స్విమ్మింగ్ కానీ సైక్లింగ్ కానీ ఇలాంటివి ఏమైనా చేసి they have to change their life but not go to do drugs. That's what I want to tell to youth, not only youth, whoever it is, it's a IT employee or anyone. I want everyone to change their lives accordingly. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం చాలా బాగా పనిచేస్తుంది దీని గురించి. No one can escape from this. They have to change in any cost, at any cost, through themselves only. No one can change them. వాళ్ళే చేంజ్ అవ్వాలి ఇక్కడ నుంచి. ఇది నేను అందరికీ చెప్పాలనుకుంటున్నాను. Even I want to change from now. I will also be a very good person. I will stop consuming everything. I promise this to all the youth. I want youth to change for this.
Thank you. 7 years after consuming drugs, I have been roaming here and there. నేను ఇంటికి వెళ్ళడం మానేశాను. చాలా చాలా జరిగింది. నేను మా తల్లిదండ్రులకు క్షమాపణ చెప్పాలనుకుంటున్నాను. మా తల్లిదండ్రులు నా కోసం చాలా చేశారు. They have done everything possible to change me, but I couldn't do it because I was completely addicted to it. So I want everyone to take me as an example, and I want them to get inspired through the story. They have to change for the cause. Say no to drugs. Thank you.
Consume చేశారో, ఎవరైతే డ్రగ్స్ తీసుకున్నారో చెక్ చేయడానికి ఈ కిట్స్ అనేది సప్లై చేయడం జరుగుతుంది. ఇలా కేవలం యూరిన్ ఇందులో వేసిన తర్వాత 2 మినిట్స్ లో రిజల్ట్స్ వస్తుంది. ఈ లైన్స్ తోటి అది ఏ రకమైన డ్రగ్ తీసుకున్నారో తెలియడానికి ఆస్కారం ఉంటుంది. సో తప్పించుకునే ఛాన్సే లేదు. ఎవరైతే సస్పీషియస్ ఉన్నారో, ఎవరైతే రెగ్యులర్ గా ఇలాంటి హ్యాబిట్స్ ఉన్నారో ఇది చెక్ చేసి ఇమీడియట్లీ దీన్ని బేస్ చేసుకొని కూడా మనం కేసెస్ నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి మమ్మల్ని ఎవరు చూడట్లేదు, మేము నాలుగు గోడల మధ్యలో తాగుతున్నాం, లేకపోతే నైట్ హాస్టల్లో తాగుతున్నాం, ఏదో బయట తాగుతున్నాం అనుకుంటే ఇన్ఫర్మేషన్ వస్తే ఖచ్చితంగా చెక్ చేయడం జరుగుతుంది. వారిపై చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. Thank you. ఏదో అనుకున్నారు 1-2 డేస్ లో దొరకదు అనుకునే ఛాన్స్ లేదు. యూరిన్ లో ఇమీడియట్లీ తీసుకోవచ్చు. ఇంకా డౌట్ ఉంటే సస్పిషన్ టు బ్లడ్ శాంపిల్స్ లో కొన్ని మంత్స్ వరకు కూడా చెక్ చేయడానికి ఆస్కారం ఉంటుంది.